ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi వారికి ఏప్రిల్ 17వ తేదీ గురువారం నాడు మీ ఇంట్లో వారికి మీ గురించి రెండు రహస్యాలు తెలియబోతున్నాయి. దాంతో మీ స్వగృహంలో చర్చ జరగబోతుంది. మరింతకీ thularasi వారికి ఏప్రిల్ 17వ తేదీన మీ యొక్క గ్రహ సంచారం ప్రకారం ఎటువంటి ఫలితాలను చూడబోతున్నారు? మీ ఇంట్లో వారికి మీ గురించి రెండు రహస్యాలు ఏ విధంగా తెలియబోతున్నాయి? మీ స్వగృహంలో ఎందుకు చర్చ జరగబోతుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
అప్పుడే మీకు ఏం చెప్తున్నాం అన్న విషయం పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఏప్రిల్ 17వ తేదీ నుంచి 19వ తేదీ వరకు కొన్ని రాసుల వారికి అనేక గ్రహాల సంచారాలు, గ్రహాల కలయికలు సానుకూల ఫలితాలను తెస్తాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంచనా వేసి మరీ చెప్తున్నారు. అయితే ఏప్రిల్ 16న బుధుడు నెప్ట్యూన్ దగ్గర ఉంటాడు. ఇక శుక్రుడు మీనరాశిలో ప్రత్యక్షం అవడం జరుగుతుంది. శుక్రుడు మీనరాశిలో ప్రత్యక్షం కావడం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపారాలు లాభసాటిగా మారి మంచి లాభాలను తెచ్చిపెడతాయి. ఆదాయం పెరుగుతుంది. అనుకున్న పనుల్లో విజయం వరిస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. కెరీర్ పరంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. చిన్న చిన్న సమస్యలకే బాధపడుతున్న వారికి ఈ సమయం కలిసి వస్తుంది. మంచి ఆర్థిక లాభాలున్నాయి. గతంలో వీరి డబ్బు చిక్కుకుపోయి ఉంటే కనుక అది తిరిగి వస్తుంది. ఖచ్చితంగా ఈ సమయంలో ఆ డబ్బు మొత్తం కూడా తిరిగి రావడం జరుగుతుంది. కొత్త ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. నిరుద్యోగులకు ఉద్యోగాలన్నీ వస్తాయి. అయితే ఈ యొక్క కొన్ని రాశుల వారికి అదృష్టం తీసుకువస్తుందని చెప్పుకున్నాం కదా, అందులో ఒక రాశి ఈ thularasi. తులారాశికి సంబంధించి ఇప్పుడు మనం చెప్పుకున్న ఫలితాలు అంటే 17వ తేదీ నుంచి 19వ తేదీ వరకు కూడా ఈ యొక్క thularasi వారికి ఎన్నో ఫలితాలు రాబోతున్నాయి. గ్రహాల సంచారం వల్ల మీకు మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. మరి అవేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపారాలు లాభసాటిగా మారి మంచి ప్రాఫిట్స్ను తెచ్చిపెట్టడం జరుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. అనుకున్న పనుల్లో విజయం వరిస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. కెరీర్ పరంగా సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చిన్న చిన్న సమస్యలకి బాధపడుతున్న thularasi వారు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. మంచి ఆర్థిక లాభాలు వస్తాయి. గతంలో మీ డబ్బు ఎక్కడ చిక్కుకుపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా అది ఈ సమయంలో తిరిగి వస్తుంది. కొత్త ఉద్యోగాలు చేయాలనుకున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడం జరుగుతుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఆర్థికంగా పరిస్థితులు మీ మెరుగుపడడం జరుగుతుంది. ఏ పని మొదలుపెట్టినా అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. పెండింగ్ పనులు కూడా ఈ సమయంలోనే పూర్తవడం జరుగుతుంది. ఇక అదేవిధంగా thularasi వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఏ పని తలపెట్టినా ఈ యొక్క రాశి వారు చాలా సులువుగా విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా ఆ పనిని వెంటనే పూర్తి చేయగలిగేటువంటి కెపాసిటీ, ఆ యొక్క సామర్థ్యం మీరు కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా ఉంటారు. ఇంట్లో ఆనందం వెల్లి విరుస్తుంది. కొంతకాలం నుంచి వేధిస్తున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా ఈ సమయంలోనే thularasi వారికి సంబంధించి అన్నీ కూడా తగ్గిపోతాయండి. మరి ఇకపోతే ఈ యొక్క సమయంలో thularasi వారికి ఏప్రిల్ 17వ తేదీన అంటే గురువారం రోజు మీ ఇంట్లో వారికి మీ గురించి రెండు రహస్యాలు తెలుస్తాయని స్టార్టింగ్లో మనం అనుకున్నాం కదా. మరి ఆ రెండు రహస్యాలు ఎలా తెలుస్తాయి, దాంతో మీ యొక్క స్వగృహంలో ఎందుకు చర్చ జరుగుతుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారికి ఏప్రిల్ 17వ తేదీన మీ ఇంట్లో వారికి మీ గురించి రెండు రహస్యాలు తెలుస్తాయండి. ఆ రెండు రహస్యాలు ఏంటి అంటే, మీకు ఉన్నటువంటి చెడు అలవాట్ల గురించి మీ యొక్క స్నేహితులు మీ ఇంట్లో వారికి, మీ కుటుంబ సభ్యులకు చెప్పడం జరుగుతుందండి. అంతేకాదు ఇంకో మరొక రహస్యం ఏంటంటే, మీరు ఒక అమ్మాయిని అంటే ఈ రెండో విషయం సంబంధించి ఏంటి అంటే, ఎవరైతే జెంట్స్ ఉంటారో వారికి సంబంధించిందండి. మీరు ఎవరినైనా సరే ప్రేమించి ఉంటే ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి విషయం కూడా మీ ఇంట్లో వారికి చెప్పడం జరుగుతుంది. దాంతో మీ ఇంట్లో వారు నిజంగా ఒక ఫైర్ బ్రాండ్ లాగా ఫైర్ అవుతారండి. మీ మీద అందరూ ఒక్కసారిగా పడిపోతారనమాట. చెడు అలవాట్లు ఎందుకు ఈ విధంగా చెడు అలవాట్లు ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల మీకున్న అంటే మీ ఫ్రెండ్స్ చెప్పినప్పుడు మీరు వినకపోవటం వల్ల వారు ఈ సమయంలో ఖచ్చితంగా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పడం జరుగుతుందండి. కాబట్టి మీకు స్నేహితులు తప్పు కూడా లేదని చెప్పుకోవాలి ఇక్కడ. ఎందుకంటే చెడు అలవాట్ల వల్ల రాబోయే రోజులు మీరే నష్టపోతారు, మీ హెల్త్ కూడా బాగోదండి. కాబట్టి మీ యొక్క చెడు అలవాట్లు, మీరు చెడు అలవాట్లు బారిపడి మీ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం వల్ల మీ స్నేహితులు అది చూసి తట్టుకోలేక మీ ఇంట్లో వరకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీ ప్రేమ విషయం ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్రేమ విషయంలో ఇద్దరు కూడా ట్రూగా ఉండాలండి. ఒకరు గనక సరిగ్గా వారికి వైఖరి లేదు అనుకోండి, మరొకరి ప్రేమ అనేది వృధా అండి. అదంతా దండగానే చెప్పుకోవాలి. మీరు రియల్గా హార్ట్ఫుల్గా లవ్ చేసి ఉండొచ్చు, అటువంటి ఆపోజిట్ వ్యక్తికి మాత్రం అది టైంపాస్ కావచ్చు. మరి ఆ నిజం అనేది మీరు తట్టుకోలేకే మీ ఫ్రెండ్స్ ఎంత చెప్పినా కూడా మీరు నమ్మి ఉండకపోవచ్చు. మరి అప్పుడు ఆ సమయంలో మీ ఫ్రెండ్స్ ఏం చేస్తారు, దాని నుంచి మీరు బయటపడాలి కదా, మరి మీకు చెప్పేవాళ్ళు ఉండాలి కదా. అందుకే అది ఉద్దేశించి మీ ఫ్రెండ్స్ ఈ రెండు విషయాలను మీ ఇంట్లో వరకు చెప్పి మిమ్మల్ని నచ్చ చెప్పమని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రెండు విషయాలకు సంబంధించి మీ మధ్య గొడవలు జరగవు కానీ మీ కుటుంబ సభ్యులు చర్చించడం జరుగుతుందండి. ఇంట్లో మీ స్వగృహంలో అందరూ కూర్చుని చర్చ జరపడం జరుగుతుంది. ఆ సమయంలోనే ఈ రెండు విషయాలకు సంబంధించి ఈ రెండు అలవాట్లను మానుకోమని, చెడు అలవాట్లు మానుకోమని, అదేవిధంగా ప్రేమ విషయంలో మీ సెలక్షన్ రాంగ్ కాబట్టి అటువంటి వారి జోలికి పోకుండా, ప్రేమలు దోమల జోలికి పోకుండా మీరు మీ యొక్క కెరీర్ పైన మీ కాన్సన్ట్రేషన్ పెట్టమని మీకు హితబోధ చేయడం జరుగుతుందండి. కాబట్టి వారి యొక్క మాట విని ఇక్కడ నుంచి మారండి. అంటే ఈ యొక్క అలవాట్లు ఉన్న ఇద్దరు కూడా, ఈ రెండు అలవాట్లు ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా మానండి. thularasi వారు గుర్తుపెట్టుకోండి, ఎవరు ఏది చెప్పినా పైగా మన కుటుంబ సభ్యులు చెప్పారంటే ఖచ్చితంగా అది మన మంచిగా చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా రెండు అలవాట్లు అంటే ఈ రెండు అలవాట్లు ఉన్నవారు ఖచ్చితంగా కనుక మీ యొక్క అలవాట్లు మానుకుంటే మీకు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందండి thularasi వారు, గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే thularasi వారికి సంబంధించి గుర్తుపెట్టుకోండి, సూర్యుడి సంచారాన్ని ప్రారంభించగా అంటే మీకు ఇదే సమయంలో నుండి thularasi వారికి సూర్యుడి సంచారం జరుగుతుంది. ఇది కూడా మీ పైన తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే మీకు మంచి ప్రయోజనాలు చేకూరబోతున్నాయండి. ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి గ్రహాల సంచారం ఫలితంగా లబ్ధిని పొందే రాశుల్లో ఒకటి ఈ thularasi అండి. గ్రహాల సంచారం కారణంగా మీరు రాబోయే రోజుల్లో ఎన్నో గొప్ప ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. వృత్తిపరంగా కూడా అనుకూలంగా ఉంటుందండి. మీ కష్టానికి తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. మీ యొక్క ఆఫీస్లో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. కొత్త ప్రాజెక్టులకు సైన్ చేస్తారు. కొత్తగా బాధ్యతలు వచ్చి పడతాయండి. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. కొంతకాలంగా వేధిస్తున్న మానసిక సమస్య నుంచి పరిష్కారం దొరుకుతుంది. ఎంతో ప్రశాంతంగా ఉంటారు. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం వల్ల బాగా కలిసి వస్తుంది. భవిష్యత్తులో మంచి రాబడులు వస్తాయి. ఆనందం, సంతోషం జీవితంలో రెట్టింపు అవుతాయి. కుటుంబ సభ్యులంతా ఆనందంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయి పదవులు వరించబోతున్నాయండి. వారి యొక్క శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఈ సమయంలో ఖచ్చితంగా లభిస్తుంది. అస్సలు అధైర్యపడకండి. ఇక వ్యాపారస్తులకు కొంతకాలంగా సమస్యలు ఉన్నాయి కాబట్టి అవి ఈ సమయంలో పరిష్కారం అవుతాయి, సాల్వ్ అవుతాయి. ఉద్యోగులు అంటే ఎవరైనా సరే ఉద్యోగాలు చేస్తున్న వారు ఉంటే వారు ఈ సమయంలో ఖచ్చితంగా శుభవార్తలు వింటారండి. అంటే మీకు ఇంక్రిమెంట్లు రావడం, ప్రమోషన్స్ రావడం, మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్స్ రావడం ఇలా జరుగుతుంటుంది. అదేవిధంగా అవన్నీ కూడా మీకు లాభసాటిగా ఉంటాయండి. ఆర్థికంగా మంచి లాభాలను అందుకుంటారు. విద్యార్థులకు ఈ సమయం చాలా బాగుంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వారు అమెరికా కాకుండా అంటే ఇతర దేశాలకు ప్రయత్నించడం వల్ల సానుకూల ఫలితాలు అందుకుంటారండి. అమెరికా వెళ్ళడం అంటే మీకు అది కుదరదని కాదండి, మీ టైం వేస్ట్ అని చెప్పుకోవాలంటే ప్రస్తుతం అయితే కుదరదండి. కొన్ని నెలల తర్వాత అయితే కుదిరే అవకాశాలు కనబడుతున్నాయి కదా. ప్రజెంట్ మాత్రం అమెరికా కాకుండా వేరే ఇతర దేశాలు అయితే మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయండి. ఇక ఈ సమయంలో ఈ యొక్క రాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయండి. గౌరవం కలుగుతుంది. జీవితంలో అద్భుతమైనటువంటి పురోగతి దిశగా అంటే అభివృద్ధి దిశగా పయనిస్తారండి. అంతేకాకుండా మీరు కోరుకున్న రీతిలోనే లాభాలను పొందుతారు. ఒక రకంగా మీ నుదుటి రాత పూర్తిగా మారిపోతుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుందండి. అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. శివాలయంలో ఇతర ఆలయాల్లో నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే కనుక మీరు రాబోయే రోజుల్లో మంచి శుభకార్యాలను మీ చేతి మీదుగా చేయించడం జరుగుతుందండి. ఇకపోతే ఈ కాలంలో మీకు సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు శుభవార్తలు వింటారు. వర్తక వాణిజ్య వ్యాపారాలు చేసేవారికి లాభదాయకంగా చాలా ప్రాఫిటబుల్గా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారు ఆర్థికంగా ప్రగతిని సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి ప్రయోజనాలను పొందుకుంటారు. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఈ సమయంలో మీకు సంపదల వర్షం కురుస్తుంది. ఈ సమయంలో నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఇది ఈ యొక్క thularasi వారికి ఆర్థిక లబ్ధిని చేకూరుస్తుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. ఇల్లు, వాహనాలు, భూములు వంటి ఆస్తులు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయం అండి. కుటుంబ సభ్యుల నుంచి ఈ సమయంలో thularasi జాతకులకు మద్దతు లభిస్తుంది. ఈ సమయం thularasi జాతకుల వ్యక్తిగత జీవితం బాగుంటుందండి. అదేవిధంగా ఆర్థికంగా ఈ సమయంలో ప్రయోజనాలు కలుగుతాయి. సృజనాత్మక కార్యకలాపాలు అంటే మీ అంతట మీరుగా అంటే సృష్టించిన ఏదైనా ఉంటుంది, కొత్తగా మీరు ఏదైనా సరే క్రియేట్ చేసిన ఏదైనా ఉంటే అందుకు సంబంధించిన కార్యకలాపాలు thularasi వారికి విజయాలను తెచ్చిపెడతాయండి. thularasi జాతకులను ఈ యొక్క సమయంలో అదృష్ట లక్ష్మి వరిస్తుందండి. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఈ రాశి జాతకులకు రాబోయే రోజుల్లో గ్రహాల మార్పుల కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయండి. ఆర్థిక వృద్ధి కలుగుతుంది. కెరియర్లో గొప్ప మార్పులు రావడంతో మీకు డబ్బుకు లోటు లేకుండా ఆర్థికంగా చాలా స్టేబుల్గా నిలదొక్కుంటారు. సో చూశారు కదా thularasi వారు, ఏప్రిల్ 17 తేదీన గురువారం నాడు మీ ఇంట్లో వారికి మీ గురించి రెండు రహస్యాలు ఏం తెలియబోతున్నాయి, దాంతో మీ స్వగృహంలో ఎందుకు చర్చ జరుగుతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్ని మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.